ఈవేళ 135వ జన్మదినోత్సవం. పిల్లలంటే Javaharlal Nehru గారికి ఎంతో ఇష్టం. ఆయన ఎప్పుడు కూడా పిల్లలు ఎవరన్నా గులాబీ పువ్వు పట్టుకెళ్ళిస్తే చాలా ఆనందపడేవారు. జేబులో గులాబీ పువ్వు పెట్టుకుని ఆయన ఎప్పుడు తిరుగుతూ ఉండేవారు. అటువంటి Javaharlal Nehru గారి యొక్క పుట్టినరోజుని చిల్డ్రన్స్ డేగా మన భారత ప్రభుత్వం డిక్లేర్ చేయడం జరిగింది. మరి ఈవేళ చిల్డ్రన్స్ డే సందర్భంగా మన భారతదేశంలోనే ప్రసిద్ధి చెందినటువంటి దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీ ఇది. ఇక్కడ చాలా ఆర్ట్స్ గీశారు ఆయన, చార్ట్లు మంచి మంచి పెయింటింగ్స్ చేయడం జరిగింది. ఈ పెయింటింగ్స్ కాస్ట్ ఒక్కొక్కటి కూడా కొన్ని లక్షలు ఉంటుంది. లండన్ తీసుకెళ్ళి పబ్లిక్ ఆక్షన్లో అమెరికాలో కానీ అమ్మితే కొన్ని లక్షల డాలర్లు వస్తుంది, ఇండియా కరెన్సీ కూడా కాదు. అటువంటివన్నీ ఉన్నాయి. వీటిని పిల్లలందరూ కూడా చూడాలి ఇక్కడ అనే ఉద్దేశంతో ఈవేళ ఇక్కడ డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టడం జరిగింది. ఈ డ్రాయింగ్ కాంపిటీషన్కి మరి టౌన్లో ఉన్న కొన్ని స్కూల్స్ నుంచి, అలాగే రాజమండ్రి ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి పిల్లలందరూ వచ్చి గంట సేపు టైం ఇచ్చారు. ఈ గంటలోనూ కూడా వారి యొక్క ఏదైతే వాళ్ళు ఆర్ట్ గీయమనే టైం ఇవ్వడం జరిగింది. గంటలోనూ వాళ్ళ ప్రతిభ చూపించి ఆర్ట్లు గీయటం జరిగింది. వాళ్ళందరికీ కూడా 3 కేటగిరీలుగా ఏజ్ వైజ్ 3 కేటగిరీలుగా ఉపయోగించి ఒక్కొక్క కేటగిరీలోనూ 3 ప్రైజులు చొప్పున 9 ప్రైజులు ఇవ్వటం జరుగుతుంది. అంతేకాకుండా పార్టిసిపెంట్స్ అందరికీ కూడా పెన్నులు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మన మార్టిన్ గారిని, వడియార్ గారిని Javaharlal Nehru గారి యొక్క చిత్రపటానికి పూలమాలలు వేయవలసిందే కోరుతున్నాం. ఎక్కడ పెట్టారు దండలు? వెళ్ళండి, అందరూ పెద్దలందరూ కూడా వారికి సహకరించారు. వెళ్ళి వెంకటేశ్వర శారద గారు వెళ్ళండి, ఆయన కూడా అండి.
యొక్క జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి తూర్పుగోదావరి congress కమిటీ అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారికి, వేదిక ఉన్నటువంటి పెద్దలు, అదేవిధంగా చిన్నపిల్లలకి నా యొక్క దీవెనలు తెలియపరుచుకుంటూ, మరి నెహ్రూ గారు అంటే చిన్నపిల్లలకి చాలా ఇష్టం. అదేవిధంగా చిన్నపిల్లలతో పాటు గులాబీ పూలన్నా కూడా చాలా ఇష్టంగా ఉండేవారు. ముఖ్యంగా చిన్నపిల్లలు ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులుగా అని చెప్పేసి వారి సూక్తిని మరి ఈ యొక్క నెహ్రూ గారు ఎంతో ముందుకు తీసుకెళ్ళేవారు. మరి మీ అందరికి కూడా తెలుసు నెహ్రూ గారు ఎవరంటే ఎలా గుర్తుపట్టగలరు మీరు? నెహ్రూ గారిని ఎలా ఉంటారమ్మా? కోట్ వేసుకోండి, టోపీ.
ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు చూడండి.
ఇక్కడ అటువంటి నెహ్రూ గారు ఎవరున్నారమ్మా మన దగ్గర? ఇక్కడ ఈ డయాస్ మీద కూర్చునే దాంట్లో నెహ్రూ గారిని పోలి ఉన్నటువంటి వ్యక్తి డాక్టర్ వడయార్ గారు. అలాగా ఆ రోజుల్లో మీరు చూసుంటారు నెహ్రూ గారిని. కానీ నెహ్రూ గారు చిన్నపిల్లలు చాలా ఇష్టపడేవారు, వారిని ఎక్కువగా ప్రేమించేవారు. అదేవిధంగా గులాబీ పువ్వులన్నా కూడా చాలా ఇష్టంగా ఉండేది. మీరందరూ కూడా బాగా చదువుకుని మరి నెహ్రూ గారిలాగా భావి భారత ప్రధానిగా మీ అందరూ కూడా రావాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాను.
మీరు చదువుకుంటున్నారు కదా, పాఠ్యాంశంలో నేర్పారా? ఆయన ఏంటి, ఏం చేశారు? ఏం చేశారు నెహ్రూ గారు?
ఇంగ్లీష్లో మాట్లాడాలి మీరు, వాళ్ళకి తెలుగులో చెప్తే అర్థం అవ్వదు.
ఓహో, Prime Minister of India, first Prime Minister of India Javaharlal Nehru. నీకు ప్రైజ్ పెన్ ఇస్తారు. నెహ్రూ గారి గురించి ఆయన గులాబీ పూలన్నా, గులాబీ పూలంటే మనుషులన్నా పిల్లలన్నా చాలా ప్రేమించేవారు. మేము చిన్నప్పుడు కూడా 1961 ప్రాంతంలో 60లో మొగల్తూరు హై స్కూల్లో చదువుకునేటప్పుడు ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన గురించి చెప్పడం, అలాగే పాఠ్యాంశాల్లో చెప్పడం, నెహ్రూ గారు భారత ప్రధాని చేసినటువంటిది మోతీలాల్ నెహ్రూ గారు కుమారుడు Javaharlal Nehru, Javaharlal Nehru గారు కుమార్తె నువ్వే, ఇందిరాగాంధీ.